Hello my dear ladies, మన గ్రాండ్ పేరెంట్స్ టైం నుండి మనకి ముగ్గులు వేసే సాంప్రదాయం ఎందుకు ఉందో తెలుసా? ముగ్గులు వేయడం అంటే ఓన్లీ ట్రెడిషన్ కాదు, హ్యూమన్ హెల్త్కి ఇది న్యాచురల్గా హెల్ప్ చేస్తుంది. బెండ్ అవ్వడం, స్టాండ్ అవ్వడం, హ్యాండ్ మూమెంట్, ఇది లైట్ ఎక్సర్సైజ్లా పనిచేస్తుంది. కాదు, మనకి బ్యాక్ పెయిన్ తగ్గడానికి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. మనకి బ్యాక్లో ఫ్లెక్సిబుల్ అనేది చాలా ఈజీగా రెగ్యులర్గా మనం ఇలా ముగ్గులు వేయడం వల్ల జరుగుతుంది. ఎస్పెషల్లీ థర్టీ ఫైవ్ ప్లస్ ఉమెన్స్లో హ్యాండ్ పెయిన్స్ కూడా చాలా బాగా రిలీఫ్ ఇస్తుంది. మనం ఎర్లీ మార్నింగ్ ముగ్గు వేయడం వల్ల సన్లైట్కి ఎక్స్పోజ్ అవ్వటంతో పాటు ఫ్రెష్ ఎయిర్ కూడా మనకు దొరుకుతుంది. ఈ రెండూ కలిసి హార్మోన్ల balance, mood uplift, stress reductions. అంతేకాదు, మెనోపాస్ ఉన్న ఉమెన్స్కి ఇది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఎర్లీ మార్నింగ్ మనం ముగ్గు వేయడం వల్ల మన డైజెస్టివ్ సిస్టమ్ కూడా చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. మన బాడీలో ఎనర్జీ ఫ్లో బెటర్ అవుతుంది. అందుకే ఎల్డర్స్ చెప్పారు, ముగ్గు వేసే ముగ్గు వేసి నీళ్లు తాగు అని. వేసిన ముగ్గు వేసినప్పుడు ముగ్గు వేసినప్పుడు మన మైండ్ ప్రజెంట్ మూమెంట్లో ఉంటుంది. ఓవర్ థింకింగ్ తగ్గుతుంది. అంటే మైండ్ ఎండంగా ముగ్గు ఉంటే ఉమెన్కి ఇన్నర్ ఇన్నర్ సాటిస్ఫాక్షన్, కాన్ఫిడెన్స్ వస్తాయి. సో డియర్ ఉమెన్, ముగ్గు అంటే కేవలం డిజైన్ కాదు, బాడీ మూమెంట్, హార్మోన్ల balance, mental peace, self care routine. ఈ సంక్రాంతి ఈ సంక్రాంతిలో మాత్రమే కాదు, ప్రతిరోజు చిన్న ముగ్గు పెద్ద health benefit. Thank you dear. మీరు ఈ వీడియోని చూస్తున్నందుకు, నాకు సపోర్ట్ చేస్తున్నందుకు అందరికీ చాలా చాలా thank you. అలాగే ముందుగా మీ అందరికీ భోగి శుభాకాంక్షలు.